కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెంలో జరిగిన ట్రిపుల్ మర్డర్తో పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారు. దీంతో పోలీసులు గ్రామాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. చెరువు స్థలాన్ని ఆక్రమించి పండు కుటుంబం ఇంటి నిర్మాణం చేపడుతోందని గత కొంతకాలంగా వివాదం నడుస్తోందని తెలుస్తోంది. అయితే గతంలో పంచాయతీకి ఫిర్యాదు చేయడంతో నోటీసులు జారీ చేశారు. రాత్రి ఇంటి స్లాబ్ నిర్మాణానికి ప్రయత్నం చేయడంతో బచ్చల కార్తాల కుటుంబాల మధ్య వివాదం చెలరేగింది. కారం చల్లి కారం చల్లి కర్రలు, కత్తులు, ఇనుప రాడ్లతో దాడి చేసిన బచ్చల ఫ్యామిలీ. ఈ ఘటనలో ముగ్గురు స్పాట్లోనే మృతి చెందారు. గాయపడిన వారిని కాకినాడ జీజీహెచ్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. కాకినాడ జిల్లా వేట్లపాలెంలో స్థలం వివాదంలో ఒక కుటుంబంపై మరొక కుటుంబం దాడి చేసిందన్నారు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు. నిందితుల కోసం ప్రత్యేక టీంలు గాలిస్తున్నాయన్నారు. పూర్తి వివరాలు పెద్దాపురం డీఎస్పీతో మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
సామర్లకోట మండలం వేట్లపాలెంలో ట్రిపుల్ మర్డర్ కలకలం రేపుతుంది. ప్రస్తుతం ఒక చిన్న ఇంటి స్థలం వివాదంలో ఒక కుటుంబంపై మరో కుటుంబం దాడి చేసింది. ఈ మొత్తం ఈ ఎపిసోడ్ సంబంధించి పెద్దాపురం డీఎస్పీ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, అసలు ట్రిపుల్ మర్డర్కి అసలు ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతం ఎవరినైనా గుర్తించారు మీరు?
సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో ఈ కాల్దారి కుటుంబం సంబంధించిన కాల్దారి పండు ఆసాము ఒక ఇల్లు కట్టుకుంటున్నాడండి, ఒక ఐదారు సెంట్లలోని. అందులోనేమో బ్యాక్ సైడ్ ఉత్తర వైపున ఆయన ఆ గ్రామానికి సంబంధించిన ఇదివరకు చెరువు ఉండేదండి, మాల చెరువు అని చెప్పేసి, దాన్నేమో కొంత ఆక్యుపై చేశాడని చెప్పేసి ముఖ్యంగా ఈ గ్రామస్తులు, అందులో ముఖ్యంగా ఈ బచ్చల కుటుంబీకుల ఆరోపణ అండి. దానికి సంబంధించే కుటుంబంలో అది పెట్టుకున్నారు. కానీ వీళ్ళు వర్కింగ్ ఆపలేదని చెప్పేసి నిన్న అనుకోని పరిస్థితుల్లో వీళ్ళ మీద దాడి చేయడం, ఆ దాడిలో ఏంటంటే అప్పటికి వీళ్ళంతా కూడా పని చేసుకుంటున్నారు, స్లాబ్ వేస్తున్నారు, వాళ్ళంతా కూడా చనిపోవడం అది జరిగింది. ఆ గొడవ జరుగుతున్నట్టు ఇమీడియట్గా సిఐ గారికి ఇన్ఫర్మేషన్ రావడం, ఆయనేమో కృష్ణ భగవాన్ గారేమో సీన్కి వెళ్ళడం, కొంతమంది ఆయన స్వయంగా హాస్పిటల్కి తరలించడం కూడా జరిగింది. ఈ రకంగా
ఎంతమంది మృతి చెందారు, ఎంతమంది గాయాలు పాలైనారు?
అంటే ఈ ప్రస్తుతం అయితే ముగ్గురు చనిపోయారండి, నలుగురేమో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఆ నలుగురికి అయితే బాగానే ఉందంటున్నారు. మేము అబ్జర్వేషన్లో ఉన్నామండి. ఇంకా ఎవరైనా ఇంజూర్డ్ ఉన్నారా అది కూడా వెరిఫై చేస్తున్నాం. గ్రామంలో ఏంటంటే శాంతి భద్రతలు ఎటువంటి భంగం కలగకుండా పోలీస్ పికెట్ పహారా ఇదంతా కూడా కంటిన్యూ చేస్తున్నాం.
ఎప్పుడైనా మీ దృష్టికి తీసుకొచ్చేసారు డిపార్ట్మెంట్ పరంగా ఈ ఇష్యూకి సంబంధించి?
మాకు గొడవ జరిగినప్పుడు ఫోన్ వచ్చిందండి ఇమీడియట్గా సీఐ గారు.
అంటే అంతకుముందు సార్, అంతకుముందు
అంతకుముందు మరి మాకు తెలియదు,
గ్రామంలో ఎట్లా ఉంది సార్ ఇప్పుడు మరి పోలీస్ పికెటింగ్ అని అంటే సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ట్రిపుల్ మర్డర్ ఒకే ఏరియాలో అవతల వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్ వచ్చిన వాళ్ళు?
అది ఇంకా కరెక్ట్గా ఫిగర్ ఇంకా ఈ పరిస్థితుల్లో చెప్పలేమండి. కాకపోతే గ్రామంలో పరిస్థితి ప్రజెంట్ అయితే బాగానే ఉంది, అంత పోలీస్ ఉంది కాబట్టి ఫర్దర్గా కూడా బాగుండేలాగా ప్లాన్ చేస్తున్నమాట. మాకు సీనియర్ ఆఫీసర్లు కూడా ఏం చెప్తున్నారంటే రెగ్యులర్గా విలేజ్ విజిట్కి వెళ్ళడం, తర్వాత అక్కడ గ్రామస్తులతో మాట్లాడడం, సమస్యలు అవి కూడా తెలుసుకుంటే ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉంటాయని చెప్తున్నారు. మేము ఫాలో అవుతాం.
ఎవరైనా అదుపులోకి తీసుకున్నారు?
సార్?
లేదండి, ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది. ఇన్వెస్టిగేషన్లో ఎసెట్ అయిన తర్వాత ఎవరు ముద్దాయిలు ఏంటి చూసి దాన్ని బట్టి.
ఇది మొత్తానికైతే వేట్లపాలెంలో ట్రిపుల్ మర్డర్కి సంబంధించి పోలీసుల ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నాము. గ్రామంలో పోలీస్ పికెటింగ్ కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు పెద్దాపురం డిఎస్పీ. అంటే ఒక ఇంటి స్థలం వివాదంలో ఏర్పడిన గొడవ రెండు కుటుంబాల మధ్య ఒక కుటుంబం మరో కుటుంబంపై దాడి చేయడంతో ఈ విషయం మొత్తం దీనికి సంబంధించి ఎపిసోడ్ అంతా కనిపిస్తుంది. దానికి సంబంధించి కూడా విచారణ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత నిందితులను అదుపులోకి తీసుకుని పెద్దాపురం డిఎస్పీ చెప్తున్నారు. ప్రకాష్ సాయి సుధీర్ అంటే సామర్లకోట నుంచి.